సో ఇలా టూరిస్టులు అందరూ వస్తున్నారు. మనం ఎక్కడున్నామంటే Saint Mary's Island. Rules and follow the island rules. Luggage అక్కడ డిపాజిట్ చేసుకోవచ్చు. No food, no bottles, no plastic.
Ticket ಮಾಡಿ camera.
Camera ticket small కెమెరాకి 200 rupees. So let's go inside. Saint Mary's Islands అంటే coconut island or thorn spear islands అని అంటారు. ఇవి టోటల్గా 4 ఉంటాయి. ఇది అరేబియన్ సీలో Malpe Beach దగ్గరలో కర్ణాటక స్టేట్లో ఉన్నాయి. ఇవి జియోలాజికల్ ఫార్మేషన్ ఎలా ఉంటుందంటే కొలుమ్నార్ రిథోలిటిక్ లావా, అంటే లావా వచ్చి ఫామ్ చేసిన రాక్స్ లాగా ఉంటుంది ఇక్కడంతా. సో ఫస్ట్ ఎవరు కనుక్కున్నారంటే వాస్కోడిగామా. ఇక్కడికి వచ్చి ఓ పెడ్రో డి శాంటా మారియా అని బ్లెస్డ్ మదర్ మేరీ పేరు పోర్చుగీస్లో ఓ పెడ్రో డి శాంటా మారియా అని ఈ ఐలాండ్కి పెట్టాడనమాట. ఇక్కడ ఎలాంటి షాప్స్ ఉండవు, మనం వాటర్ బాటిల్ మనమే తెచ్చుకోవాలి. ఫుడ్ అనేది అలౌడ్ లేదు. ఇక్కడ ఏదో చూశాను, జస్ట్ టీ పెట్టుకున్నట్టున్నాడు, కానీ ఎవరు వెళ్ళట్లేదు. అసలు ఎలా ఉంది, సన్సెట్ టైంలో వచ్చాము. ఆసమ్ ప్లేస్ ఇది. ఫుల్గా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇంకా చుట్టుపక్కలంతా వీలైనంత ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను. ఇంకా వింతలు ఉన్నాయి ఇక్కడ, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. సూపర్ ఉంది కదా ప్లేస్. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. నాకు మీ సబ్స్క్రిప్షన్ పెరిగితే నాకు కూడా ఒక సపోర్ట్ అనేది, మోటివేషన్ అనేది వస్తుంది ఇంకా ఎక్కువ ప్లేసెస్ తిరగడానికి. Thank you so much for your support. ఇంకా అందాలను అన్నీ చూద్దాం పదండి. థాయిలాండ్ బీచా? ఏ అసలు మట్టే లేదు ఇక్కడ, మొత్తం గవ్వలు
మట్టే లేదు, మొత్తం గవలు
గవ్వలు పెంకులు.
గవలు పెంకులు. ఇది థైలాండ్ బీచ్. ఇది థైలాండ్ వాళ్ళు బీచ్ చెప్పింది థైలాండ్ బీచ్.
పేరేం చెప్పండి, బీచ్ పేరేం చెప్పండి, బీచ్ పేరేం?
Thailand beach, Saint
Saint Mary's,
Saint Mary's.
Mary's beach.
Saint Mary's Island.
మొన్న మట్టే లేదు ఇక్కడ, మట్టే లేదు, మొత్తం గవలు
మట్టి అనేది లేదు, మొత్తం మొత్తం గవ్వల పెంకులు.
గవల బీచ్ ఇది.
ఈ గవల బీచ్ దీన్ని బాగా తొక్కితే మీకు షుగర్ రాదు, బీపీ రాదు.
అల్సర్ ఏం కాయలాలు ఉండానో త్వరగా ఇది చెప్పండి, పర్వాలేదు
నేను చెప్తున్నాను సార్. ఇది చాలా గౌలు, ఇది చాలా మంచిది.
మొత్తం గవలు.
దీన్ని తొక్కితే బీపీ షుగర్ ఏది రాదు. చాలా అంటే చాలా మంచిది. ఇంత దూరం వచ్చిన ఇంకా ఇక్కడ గోవులు అవన్నీ చిక్కుతాయి, ముత్యాలు రత్నాలు కూడా చిక్కుతాయి కర్ణాటకలా.
Udipi కి మన కర్ణాటకలో
మాట్లాడేది నేర్చుకోవాలా సార్?
అంతే కదా. ఎక్కడైనా ఇసుక బీచ్ చూసింటారు, గవ్వల బీచ్ ఇది.
ఇసుక బీచ్ అంటారు, ఇది గవ్వల బీచ్.
మొత్తం గవ్వలు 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 గవ్వలని పగిలిపోయి పిచ్చులు పిచ్చులు అయిపోయి మొత్తం అంతా ఇవే ఉన్నాయి.
ఇచ్చిపోయి ఇసుక మాదిరి మారినాయి అంతా గౌలే, ఇక్కడ మట్టి కూడా లేదు, అంతా గౌలే.
ఎక్కడ చూసినా గవ్వలు, ఇన్ని గవ్వలు,
లేదు గవలు, గవల బీచ్ సార్. ముట్టే లేదు సార్ ఇక్కడ, ఓన్లీ గవ.
మొత్తం గవ్వలన్నీ కొట్టుకొని వచ్చినాయి.
ఈ గవలో వచ్చినప్పుడు ఈ గవలు తొక్కితే ఏది రాదు.
గవ్వల బీచ్ సెయింట్ మేరీస్ ఐలాండ్లో చక్రిగాడు.
ఇది మట్టి బీచ్ కాదు, గవల బీచ్. ఈ గవల బీచ్
ఇక్కడ కూడా
ఇది మట్టి లేదు, ఉత్త గవలు.
మొత్తం గవ్వలే.
ఈ గవల్లో పారాడితే బీపీ షుగర్ ఏది రాదు. మన కర్ణాటకలోనే ఉంది.
సంతోషేనా బా.
ఐలాండ్ చూడడం అయిపోయింది. బోట్ కోసం వెయిట్ చేస్తున్నాం. అది అక్కడ Malpe Beach, ఇది Saint mary's island. అయిపోయింది, వెళ్ళిపోతున్నాము వెనక్కి. Saint mary's island మాదే లాస్ట్ బోటు, మాదే లాస్ట్ బోటు. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాడు డ్రైవరు, ఎందుకంటే చీకటి పడుతూ ఉంది. సో అలల తాకిడి కొంచెం డిఫరెంట్గా ఉంది, చాలా బ్యాలెన్స్డ్గా తీసుకెళ్తున్నాడు, డేంజర్ కాకుండా. సో అందరికీ లైఫ్ బోట్స్ ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదు. నాకు ఈత కూడా వచ్చు. కానీ super amazing journey. Wow, Saint Mary's Island అది ఇప్పుడు కనిపించట్లే.
నిమ్మను తోలుకుంటావా?
ఆసమ్గా ఉంది కదా. I felt very very good. అయిపోయింది, వెళ్ళిపోతున్నాము. సో నెక్స్ట్ వీడియోలో మీకు నైట్ వ్యూలో Udipi లో ఉన్న Malpe Beach ఎలా ఉంటుందో చూపిస్తాను. Stay connected, please subscribe.